నేడు తెల్లవారుజామున సినీ పరిశ్రమలో విషాదం నెలకొంది. రాజేంద్రప్రసాద్ గారి కూతురు మరణించారు. రాజేంద్రప్రసాద్ కూతురు గాయత్రికి అర్ధరాత్రి గుండెపోటు రావడంతో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించారు. చికిత్స పొందుతూ ఆమె మరణించారు. దీంతో రాజేంద్రప్రసాద్ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. రాజేంద్రప్రసాద్ కూతురు గాయత్రి ముప్పై ఎనిమిదేళ్ల వయసులో గుండెపోటు కారణంగా కొద్ది నిమిషాల క్రితమే తుదిశ్వాస విడిచారు. శుక్రవారం రాత్రి ఆమెకు ఒక్కసారిగా గుండెపోటు రావడంతో హుటాహుటిన హైదరాబాద్లోని ఓ ప్రముఖ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆమె అక్కడ చికిత్స పొందుతూ కన్నుమూశారు. గాయత్రి మృతిని తట్టుకోలేక రాజేంద్ర ప్రసాద్ తో పాటు కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ నేపథ్యంలో గాయత్రి గారి కూతురు తెలుగు సినిమా నటి, ఆమె ఎవరు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారి గురించి మరికొన్ని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. హాస్యాన్ని హీరోయిజం స్థాయికి తీసుకువెళ్లిన నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు. భారతీయ చిత్ర పరిశ్రమలో హాస్యం గురించి మాట్లాడుకుంటే రాజేంద్ర ప్రసాద్కి ముందు తరువాత అని వేరు చేసి చూడాల్సిందే. ఆయన నటన, ఆయన ఎంచుకున్న కథలు కథానాయకులకు ఓ కొత్త దారిని చూపించాయి. తరాలు మారుతున్నా ఆయన నవ్విస్తూనే ఉన్నారు. నవ్వుల రేడుగా ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్న ఆయన ప్రయాణం మొదలై నలభై ఏళ్లు పూర్తయింది. తెలుగు సినిమాల్లో హీరోలు వేరు, కమెడియన్లు వేరు, కానీ రాజేంద్ర ప్రసాద్ ఆ గమనంతో వీరిద్దరూ ఒకరే అయిపోయారు. హీరోనే కామెడీ పండించడం ఓ ఎత్తు అయితే సినిమా అంతా వినోదమే పరుచుకోవడం మరో ఎత్తు అయింది. అలా తెలుగు సినిమాల్లో కొత్త ట్రెండ్ను క్రియేట్ చేసిన టాలీవుడ్ చార్లీ చాప్లిన్ గా, నవ్వుల రారాజుగా, నట కిరీటిగా ఎదిగిన రాజేంద్ర ప్రసాద్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు జూలై పంతొమ్మిదిన గద్దె వెంకటనారాయణ మాణిక్యమ్మ దంపతులకు కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర నిమ్మకూరులో జన్మించారు. వీరు నాన్నగారు గవర్నమెంట్ టీచర్గా పనిచేసేవారు. ఎన్టీఆర్ గారి ఫ్యామిలీకి రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యామిలీకి బంధుత్వం ఉండడంతో ఎన్టీఆర్ గారి ఇంట్లోనే ఎక్కువగా గడిపేవారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఎన్టీఆర్ గారు షూటింగ్ల కోసం నిమ్మకూరు వస్తే భోజనం రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటి నుంచే వెళ్తుండేది. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం నిమ్మకూరులోనే సాగింది. ఆయనకు పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వారి అమ్మగారు చనిపోయారు. సిరామిక్ ఇంజనీరింగ్ గూడూరులో చదివి బీటెక్ పట్టా పట్టుకుని ఉద్యోగం కోసం జబల్పూర్ వెళ్తే చాలా సన్నగా చిన్నగా ఉన్నాడని మూడు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంటేనే ఉద్యోగం ఇస్తామన్నారు. దాంతో కోపంగా తిరిగి ఊరొచ్చేశారు. ఊరు వచ్చాక కొన్ని రోజులకు తాతమ్మ కల సినిమా షూటింగ్ కోసం ఎన్టీఆర్ గారు నిమ్మకూరు వచ్చినప్పుడు అతనుకు భోజనం క్యారేజీ వారి నాన్నగారు తీసుకువెళ్తుండేవారు. రాజేంద్ర ప్రసాద్ గారు కూడా వారి నాన్నగారితో షూటింగ్ స్పాట్ కు వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ గారిని చూడటానికి జనాలు, అభిమానులు విపరీతంగా రావడం చూసి నేను కూడా నటుడినైతే ఇలాగే వస్తారేమో అని అనుకున్నారట. రాజేంద్ర ప్రసాద్ ని ఎన్టీఆర్ గారు చూసి ఏం చేస్తున్నారు మీరు అని అడిగారు. నేను సిరామిక్ ఇంజనీరింగ్ చదివాను, ఉద్యోగం కోసమని వెళ్తే ఎక్స్పీరియన్స్ కావాలని అడిగారు, అందుకే ఇంటికి వచ్చేసాను.
అని చెప్పారు. మరి ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నారు అని అడిగారు ఎన్టీఆర్ గారు. నేను కూడా సినిమాలో నటించాలని అనుకుంటున్నాను అని ఎన్టీఆర్ గారితో అనగానే ఎన్టీఆర్ గారు ప్రోత్సహించి సినిమా రంగం వైపు వచ్చేలా గైడెన్స్ ఇచ్చారు. ఇక తొలి సినిమా అవకాశం ఎలా వచ్చింది వంటి విషయాలను rajendraprasad గారు ఆయన మాటల్లో, బాపు వంటి ఓ అగ్రదర్శకుడి సినిమాతో పరిచయం అయ్యే అవకాశం ఎంతమందికి లభిస్తుంది? ఎన్టీఆర్ గారి కనుసన్నల్లో పెరిగిన వాణ్ణి కాబట్టి అప్పటికే నాకు క్రమశిక్షణ అలవడింది. దాంతో పాటు నా ఉత్సాహం చూసి బాపు ఎంతగానో ప్రోత్సహించారు. స్నేహం తీస్తున్నప్పుడు మన సీతారాం అన్నయ్య చెప్పారు, అవకాశం ఇవ్వకపోతే బాగోదు అని నాకు వేషం ఇచ్చారు. అక్కడి నుంచి నా ప్రయాణం మొదలైంది. ఓ పక్క సహాయ పాత్రలో నటిస్తూనే మరో పక్క డబ్బింగ్ చెప్పేవాణ్ణి. సింగీతం శ్రీనివాసరావు గారు తెరకెక్కించిన గుడిగంటల్లో హీరో పాత్రకు డబ్బింగ్ చెప్పా. అక్కడే సహాయ దర్శకుడిగా పనిచేస్తున్న వంశీ నాకు పరిచయం అయ్యాడు. నేను డబ్బింగ్ చెప్పే విధానం నచ్చి అసలు తెరపై హీరో కనిపించడం లేదు, నీ డబ్బింగే వినిపిస్తుంది అంటూ వంశీ నన్ను వదిలిపెట్టలేదు. ఆయన్ని ఉషాకిరణ్ మూవీస్ నిర్మించిన ప్రేమించు పిల్లాడుతో నన్ను కథానాయకుడిని చేశాడు. ఆ సినిమా తరువాత వెనుదిరిగి చూసుకోలేదు. కామెడీకి హీరోయిజాన్ని ఆపాదించడం అనేది మీ నుంచే మొదలైంది. అసలు కామెడీ వైపు వెళ్లాలనే ఆలోచన ఎలా వచ్చింది అన్న ప్రశ్నకు అది ఎన్టీఆర్ గారి చలువే. నన్ను మద్రాసులో ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేర్పించింది ఆయనే. నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. ఆ విషయాన్ని చెప్పడానికి ఎన్టీఆర్ గారి దగ్గరకు వెళ్ళా. సంతోషం అంటూనే సినిమా పరిశ్రమలో ఒకరిలాగైతే మరొకరు అక్కర్లేదు. పౌరాణికం అంటే మేము గుర్తుకు వస్తాం. సోషల్ పాత్రలకు అక్కినేని నాగేశ్వరరావు ఉన్నారు. డిష్యూమ్ డిష్యూమ్ చెయ్యాలి అంటే కృష్ణ గారు, రొమాంటిక్ కథలంటే శోభన్ బాబు ఉన్నారు. మరి ఈ సమయంలో వచ్చిన నువ్వెందుకు పనికొస్తావు అన్నారు. ఆ మాట నన్ను ఆలోచించేలా చేసింది. ఒకరోజు మా ఇన్స్టిట్యూట్ విద్యార్థులంతా కలిసి అమెరికన్ కాన్సులేట్లో చార్లీ చాప్లిన్ సినిమా ఫెస్టివల్కు వెళ్ళాం. ఆ సినిమాలు చూశాక అసలు కామెడీ హీరో ఎందుకు కాకూడదు, కామెడీ కమెడియన్ గానే ఎందుకు ఉండాలి, చార్లీ చాప్లిన్ కంటే గొప్ప హీరో నటుడు మరొకరు ఉన్నారా? అలా ఆలోచనలు వస్తూనే నాలో కసిని పెంచాయి. చార్లీ చాప్లినే నాకు కామెడీ దారి చూపించారు. ఆయన వల్లనే నేను ఇలా అయ్యానా అంటే కాలేదు. వంశీ, జంధ్యాల, రేలంగి నరసింహారావు, సింగీతం శ్రీనివాసరావు, ఈవీవి సత్యనారాయణ, ఎస్వి కృష్ణారెడ్డి, కోదండ రామిరెడ్డి, కోడి రామకృష్ణ ఇలా ఎంతోమంది దర్శకులు నా ఆలోచనలకు తగ్గ పాత్రల్ని సృష్టించారు. కామెడీని హీరోయిజం చేసిన ట్రెండ్ సెట్టర్ని నేనే. అందుకే నలభై ఏళ్లకే ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ తీసుకున్నా. సామాన్యుడి నుంచి ప్రధానమంత్రి వరకు నాకు అభిమానులు ఉన్నారు. మానసికంగా కృంగిపోయిన పిల్లల నుంచి సమయం ఎలా గడపాలో తెలియక సతమతమవుతున్న వృద్ధుల వరకు నా సినిమాల్ని చూసి హాయిగా నవ్వుకుంటారు అంటే అంతకంటే సంతృప్తినిచ్చిన విషయం మరొకటి ఉందా? అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు నా ఒత్తిడిని దూరం చేసే సాధనం rajendraprasad సినిమా అని చెప్పేవారు. మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు కామెడీని పండించడం అనేది ఓ గొప్ప విషయం అంటూ ఇదే అంశాన్ని గుర్తు చేశాడు అమీర్ ఖాన్. నటుడు అప్డేట్ అవుతూ ఉండాలి, అదే నా విజయ రహస్యం. సమాజంలోంచి వచ్చే పాత్రల్ని చేస్తేనే ఫలితాలు సాధ్యమవుతాయి.
అప్పులప్పారావు, పేకాట పాపారావు హీరోలా? లేడీస్ టైలర్కి పెద్ద బద్ధకం, వాడు అసలు పని చేయడు, అలాంటి వాడు హీరోనా? ఎదిరింటి ముకుడు పక్కింటి పెళ్ళాంలో ఓ పిసినుగొట్టు, వాడు హీరోనా? కానీ సామాన్యుడికు ఆ పాత్రలు బాగా నచ్చాయి. ఎక్కడో ఒక చోట అలాంటి వాడు తారసపడుతుంటాడు కాబట్టే వాటికి ప్రేక్షకాదరణ దక్కింది. నవ్వు అవసరం ఉన్నంత వరకు ప్రేక్షకుల మనసుల్లో నేనుంటా. మూడో తరం కూడా నా సినిమాల్ని చూస్తూ ఆస్వాదిస్తోంది. మనకన్నా మనకొచ్చిన అవకాశం గొప్పదనుకునే నటుణ్ణి నేను. అందుకే ఒక పక్క ఏప్రిల్ ఒకటి విడుదల షూటింగ్ చేస్తూ మరో పక్క ఎర్రమందారంలో నటించా. లేడీస్ టైలర్లో నటిస్తూనే కాస్మోరా చేశా. పుణ్యస్త్రీ, ముత్యమంతా ముగ్గు, ఎర్రమందారం, ఆ నలుగురు ఇలా నా శైలికి భిన్నంగా అనిపించిన పాత్రల్ని భుజానికి ఎత్తుకున్నా. ఒక కంట కన్నీరు, ఒక కంట పన్నీరు ఒలికించా. తెలుగు సినిమాలో నీకున్న ప్రత్యేకత ఎవరికీ లేదు. కిరీటి అంటే అర్జునుడు, రెండు చేతుల బాణాలు వేయగల దిట్ట. ఎలాంటి పాత్రలోనైనా ఒదిగిపోతావు కాబట్టే నిన్ను నటకిరీటి అంటున్నాం అని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఆ బిరుదును ఇచ్చారు. ఇక నేడు నాకు పదోన్నతి ఇస్తున్నట్లుగా నవతరం దర్శకులు పాత్రల్ని సృష్టిస్తున్నారు. మొన్న ఒక వేడుకలో పూరి జగన్నాథ్ అన్నయ్య మీతో సినిమా చేయాలని ఉంది అన్నాడు. త్రివిక్రమ్, కొరటాల శివ, సుకుమార్ తదితర దర్శకులంతా మీకోసం ఓ పాత్రను రాస్తున్నాం సార్ అంటుంటారు. మాకు rajendraprasad కావాలి అంటూ పాత్రల్ని సృష్టించడం కంటే ఆనందం ఇంకేముంటుంది. అందుకే ఈ మధ్య నా ప్రయాణం ఇప్పుడిప్పుడే మొదలైందేమో అనిపిస్తుంది. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొంభై దశకాలలో తిరుగులేని హీరోగా గుర్తింపు తెచ్చుకున్న rajendraprasad గారు ఒక్కో మెట్టు ఎక్కుతూ మంచి విజయం సాధించడం వెనుక ఆయన భార్య విజయ చాముండేశ్వరి గారు ఉండటం గమనార్హం. ఇక rajendraprasad గారికి ఇద్దరు పిల్లలు. rajendraprasad గారి కుమారుడు కూడా చాలా అందంగా ఉంటారు. అచ్చం తన తండ్రి పోలికలతోని జిరాక్స్ కాపీలా కనిపిస్తారు. ఆయన పేరు బాలాజీ ప్రసాద్. ఈయన హీరోగా రామోజీరావు గారు నిర్మాతగా నిధి ప్రసాద్ దర్శకత్వంలో ఓ చిత్రం ప్రారంభోత్సవం జరుపుకుంది. కానీ ఆ చిత్రం ఆగిపోయింది. దాంతో rajendraprasad గారితో పాటు ఆయన కుమారుడు బాలాజీ ప్రసాద్ కూడా మొదటి చిత్రమే ఇలా అయింది అని సెంటిమెంట్ గా తనకు కలిసి రాలేదని ఆయన కుమారుడు భావించారు. ఇక రీసెంట్ గా మహానటి సావిత్రి సినిమాలో చిన్ననాటి సావిత్రిగా నటించిన ఒక అమ్మాయి తన నటనతో ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఆ పాప ఎవరో కాదు, ఆ పాప rajendraprasad గారి మనవరాలు. ఆ పాప పేరు తేజస్విని. తేజస్విని పేరెంట్స్ గాయత్రి రాజ్ కుమార్. rajendraprasad గారి కూతురు గాయత్రి గార్ల పాప ఆమె. మహానటి చిత్రంలో తేజస్విని చాలా అద్భుతంగా నటించి తాతకు తగ్గ మనవరాలుగా పేరు తెచ్చుకున్నారు. ఆ సినిమా తర్వాత మహేష్ నటించిన సరిలేరు నీకెవ్వరు చిత్రంలో కూడా నటించి అలరించారు తేజస్విని. ఇదిలా ఉండగా rajendraprasad గారి కూతురు గాయత్రి గారు కేవలం ముప్పై ఎనిమిదేళ్ల వయసులోనే గుండెపోటుతో మరణించడం అందరినీ శోకసంద్రంలో నింపింది. శుక్రవారం కార్డియాక్ అరెస్ట్ కావడంతో హైదరాబాద్ లోని ఏఐజీ ఆసుపత్రికి హుటాహుటిన తరలించారు. ఇదిలా ఉండగా rajendraprasad గారి కుమార్తె గాయత్రిది ప్రేమ వివాహం. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా ప్రస్తావించారు. ఓ సినిమా ఈవెంట్ లో కుమార్తె గురించి ఆసక్తికర విషయాలు చెప్పారు. అమ్మ లేని వారు కూతురులో వారి అమ్మను చూసుకుంటారని, తన పదేళ్ల వయసులో తన తల్లి చనిపోయారని ఎమోషనల్ అయ్యారు. తాను కూడా తన కూతురులో అమ్మను చూసుకున్నానని, కానీ తనకు కూతురుతో మాటలు లేవని చెప్పుకొచ్చారు. తన కూతురు ప్రేమించిన వ్యక్తితో వెళ్లిపోయిందన్నారు. గత నెలలో rajendraprasad సోదరుడు గద్దె వీరభద్రస్వామి విజయవాడలో జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. నేడు rajendraprasad గారి ఒక్కగానొక్క కుమార్తె గాయత్రి గారు మరణించడంతో అభిమానులు తీవ్ర విషాదంలోకి వెళ్లిపోయారు. rajendraprasad గారి కుమార్తె మరణంతో సినీ ప్రముఖులు ఆమెకు నివాళులు అర్పిస్తున్నారు. గాయత్రి గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ కష్టకాలంలో rajendraprasad గారి కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని మనము కోరుకుందాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.